భాను స్వీట్లు పట్టుకుని దేవా వాళ్ళ ఇంటికి వచ్చి వాళ్ళ ఇంట్లో వాళ్ళందరికీ స్వీట్లు ఇచ్చి గుడ్ న్యూస్ అని చెప్తూ ఉంటుంది. ఏంటని అందరూ అడుగుతూ ఉంటే దేవా నన్ను పెళ్లి చేసుకుంటానన్నాడు అని చెప్తుంది. ఇక దేవా వాళ్ళ అమ్మ అయితే భానుని తిడుతుంది. దేవాకు పెళ్ళైపోయింది కదా, ఇంకా ఎన్నిసార్లు చెప్పాలి నీకు, ఆ ఆలోచనలన్నీ పక్కన తీసి పెట్టు అని అనడంతో, లేదత్తా దేవా నన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పాడు, మిథున ముందే ఆ మాట చెప్పాడు, అందుకు మిథునే సాక్ష్యం, కావాలంటే మిథునకు ఫోన్ చేసి కనుక్కోండి అని చెప్పి అంటుంది. దేవా వాళ్ళ అమ్మా నాన్న ఆశ్చర్యపోయి అలాగే చూస్తూ ఉంటారు. ఇక దేవా వాళ్ళ అన్న అయితే అసలు దేవా ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నాడో అర్థం కావడం లేదు. అంత మంచి అమ్మాయి మిథునని ఇంట్లో నుంచి పంపించేయడం ఏమిటి, భానుని పెళ్లి చేసుకుంటాను అని చెప్పడం ఏంటి, అసలు ఏందో నాకేం అర్థం కావడం లేదని అంటూ ఉంటాడు. మరొక పక్క మిథున ఇంట్లో ఒంటరిగా కూర్చొని ఏడుస్తూ బాధపడుతూ ఉండడం చూసి ఇంట్లో వాళ్ళందరూ ఎందుకు అలా ఉన్నావు అని ఓదారుస్తూ ఉంటారు. ఇక వాళ్ళ అమ్మ అయితే ఎందుకు అలా ఉన్నావో కారణం చెప్పమంటే చెప్పడం లేదు, అసలు ఏం జరిగింది, నీకు అల్లుడు గారికి మధ్య ఏం జరిగిందో చెప్పు అని అడుగుతూ ఉంటుంది. ఇక త్రిపుర అయితే దేవాన్ని తిడుతూ ఉంటుంది. ఆ రౌడీగాడు క్యారెక్టర్లెస్ ఫెలో, అందుకే వేరే అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని చెప్పాడు, ఇంకా వాడి గురించి ఆలోచిస్తావేంటి అని అంటూ ఉంటుంది. మిథున వాళ్ళ అమ్మ అయితే మిథునని అసలు ఏం జరిగిందో చెప్పమని అడుగుతూ ఉంటే ఇక మిథున వాళ్ళ నాన్న అయితే మిథున వాళ్ళ అమ్మని అరుస్తూ ఉంటాడు. వేరే అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను అని చెప్పిన తర్వాత కూడా ఇంకా కారణాలు అడుగుతావేంటి, మిథున మన ఇంటికి వచ్చేసింది కదా, ఇక మిథున కొత్త జీవితాన్ని ప్రారంభించమని చెప్పాలి గాని జరిగిపోయిన విషయం గురించి ఎందుకు అలా అన్నిసార్లు అడుగుతున్నావని అరుస్తూ ఉంటాడు. దేవ నిద్ర లేసేటప్పటికి ఎదురుగా మిథున నిలబడి తనకి బ్రష్ చేసుకోవడానికి పేస్టు, బ్రష్, టౌలు అందించడము, స్నానం చేసి వచ్చిన తర్వాత బట్టలు అందివ్వడము, దేవాకు సంబంధించిన అన్ని పనులు చేస్తూ మిథున ఇలా అంటూ ఉంటుంది. ఎప్పుడు చూడు నన్ను బయటికి పంపించేయాలని చూస్తావే, నేను వెళ్ళిపోతే నీ పనులన్నీ ఎవరు చేస్తారు, నిన్ను ఎవరు చూసుకుంటారు అని అంటూ ఉంటుంది. ఇక దేవా ఒక్కసారిగా ఉలిక్కి పడిలేసి కూర్చొని మిథున అని గట్టిగా అరుస్తాడు. చూస్తే ఎవ్వరూ ఉండరు. అది తనకు వచ్చిన కలగా భావించి ఇక ఇలా అనుకుంటూ ఉంటాడు. నిన్ను బలవంతంగా ఇంట్లో నుంచి పంపించేసే కానీ నా మనసులో నుంచి నిన్ను పంపించలేకపోతున్నాను, అది సాధ్యపడదు కూడా అని అనుకుంటూ ఉంటాడు. మిథున కూడా దేవా చెప్పిన మాటల గురించి ఆలోచిస్తూ ఉంటుంది. నేను భానుని పెళ్లి చేసుకుంటాను అన్న మాటని పదే పదే గుర్తు చేసుకుని బాధపడుతూ ఉంటుంది. దేవా భానుని పెళ్లి చేసుకుంటాను అని చెప్పడంతో భాను ఆలస్యం చేయకుండా వాళ్ళ అమ్మా నాన్నని తీసుకుని పురోహితుణ్ణి కూడా తీసుకుని నిశ్చితార్థం పెట్టుకోవడానికి దేవా వాళ్ళ ఇంటికి వస్తుంది. భాను డైరెక్ట్ గా పురోహితుణ్ణి తీసుకుని రావడంతో ఇక దేవా అయితే భానుని చూసి, సారీ భాను, నీకు నేను అబద్ధం చెప్పాను, ఇక మిథున నుంచి ఎలా తప్పించుకోవాలో తెలియక అప్పటికి అలా చెప్పాను, ఏమి అనుకోవద్దని చెప్పి అంటూ ఉంటాడు. దేవా వాళ్ళ నాన్న కోపంగా దేవాన్ని చెంప మీద కొడతాడు. ఏమనుకుంటున్నావురా నువ్వు, అసలు ఎలా చెప్తావలా, ఒక ఆడపిల్లకి అలా ఆశలు ఎలా కలిగిస్తావు, నువ్వు భానుని పెళ్లి చేసుకోవాల్సిందే, ఈ నిశ్చితార్థం జరగాల్సిందే అని అంటూ ఉంటాడు. భానుకి దేవాకి దేవా వాళ్ళ అమ్మా నాన్న నిశ్చితార్థ ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. ఇక అనుకోకుండా మిథున ఇంటికి వస్తుంది. మిథునని చూసిన కాంతం అయితే, ఏంటి ఇప్పుడు ఎందుకు వచ్చావు ఇక్కడికి, నిశ్చితార్థం ఆపడానికే వచ్చావా అని అడుగుతుంది. ఇక అర్థం కాని మిథునైతే నిశ్చితార్థం ఏంటి అని అడగడంతో, ఇక్కడ ఏం జరుగుతుందో తెలియకుండానే వచ్చావా, దేవాకి భానుకి నిశ్చితార్థం జరుగుతుంది కదా అని కాంతం చెప్తూ ఉంటుంది.